కన్యాశుల్కంగా ధనాన్ని తీసుకుని, ఇది కన్యాశుల్కంగా ధనాన్ని తీసుకుని ఆ ధనంతో ధార్మిక కర్మలు చేయటం ద్వారా లభించే పుణ్యకర్మ, అసత్శాస్త్రం ద్వారా చేసిన కర్మల ఫలము నీకు పుష్టిని కలిగిస్తుంది. అది తప్పు, అది చాలా తప్పు. ఏమండి, పిల్లనిస్తున్నారు, ఎంత ఇస్తారు డబ్బు? కట్నం. ఈ కట్నం వ్యవహారంలో ఎవరైతే ఆశగా ప్రవర్తిస్తూ ఉన్నారో అక్కడ దుస్సహుడు చేరిపోతాడు. లక్ష్మి వస్తోంది అనుకోవాలి ఇంటికి, కూతురు వస్తోంది అనుకోవాలి, కోడలు కాదు. అత్తగారు మామగారు ఏమనుకోవాలి అంటే కూతురే మా ఇంటికి వస్తోంది అనుకోవాలి. ఆ రోజు నుంచి కొడుకే అల్లుడైపోవాలి, కూతురు వచ్చినట్టుగా ఉండాలి. అప్పుడు ఆ ఇల్లు సుఖంగా శాంతంగా ఉంటుంది అనే మాటని ఆ కాలంలోనే మనకి గుర్తు చేశారు. పరమార్థ బుద్ధి లేకుండా ధనం సంపాదించాలి అని ఎవరు ఏ చదువులు చదివిస్తారో లేదా అసత్యాన్ని బోధిస్తారో అదంతా నీదే అయిపోతుంది. ఇంతేకాదు, నీ ఇష్టసిద్ధికి నేను ఇంకా ఎన్నెన్నో వరాలు ఇస్తాను, తీసుకో. బ్రహ్మగారికి ఇచ్చే కొద్దీ ఇంకా తృప్తి లేకుండా ఇస్తూనే ఉన్నాడు. ఎవరికి? దుస్సహుడికి. ఇవన్నీ వెళ్ళిపోతున్నాయి, చూసుకోవాలి, మనం గమనించుకోవాలి అని చెప్తూ గర్భవతి స్త్రీలతో సంగమం చేసే వారి యొక్క శ్రేయస్సు, అంతేకాకుండా సంధ్యావందనం మొదలైన నిత్య కర్మల్ని అతిక్రమించిన వారికి కలిగిన శ్రేయస్సు నీకే వెళ్ళిపోతుంది. దీన్ని కూడా మనుష్యులు గమనించుకోవాలి. అసత్శాస్త్ర విధి ప్రకారంగా ఆచరించటం, అసత్శాస్త్ర విషయానికి వ్యాఖ్యానం చేయటం వంటివి, వీటి ద్వారా దూషించబడే మానవుల యొక్క సామర్థ్యం అంతా కూడా నీ పరమైపోతుంది. చెడు మాటలు ప్రచారం చేయటం లేదా అసత్యాన్ని ప్రచారం చేయటం, శాస్త్రంలో లేని దాన్ని ఉన్నట్టుగా చూపించి జనానికి చెప్పటం, ఇటువంటి మోసాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి కలిగిన శక్తి, సామర్థ్యము, ధనము, ఐశ్వర్యము, కీర్తి, ప్రతిష్ట అంతా కూడా దుస్సహుడు తినేస్తాడు. వాడికి ఆహారంగా ఇచ్చేశాడు బ్రహ్మగారు. అందువల్ల దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. భోజన సమయంలో పంక్తి భేదం జరిగిన చోట ఎవరో వచ్చి కూర్చున్నారు, వాళ్ళని లేపి పంపించేయటం, తిట్టడం, ఏ మీది ఇక్కడ కాదు లేవండి. వాళ్ళు వడ్డించేశారు, తినటానికి కూర్చున్నారు, వాళ్ళని లేపాల్సిన పనిలానే. పంక్తి భేదం జరిగింది. పంక్తి భేదానికి ఇంకా అనేకమైన అర్థాలు ఉన్నాయి. ఇటువంటి పంక్తి భేదాలు జరిగిన చోట, వ్యర్థంగా అన్నం తయారు చేయబడే చోట, అంటే ఎక్కడైతే అన్నం వ్యర్థమైపోతూ ఉంటుందో, అన్నం వేస్ట్ అయ్యే చోట, అక్కడ దుస్సహుడు ప్రవేశించి ఇక అన్నం లేకుండా చేసేస్తాడు. అందువల్ల అన్నం కాపాడుకోవాలి, అన్నాన్ని ఎప్పుడు కూడా వ్యర్థం చేసుకోకూడదు. అందుకని వ్యర్థంగా ఎక్కడైతే అన్నం చేయబడుతూ ఉంటుందో, అంటే తన కోసం మాత్రమే ఎవరైతే భోజనాన్ని ఆ అన్నాన్ని వండుకుంటూ ఉంటారో అటువంటి చోట భగవద్గీతలో మనకి స్పష్టంగా చెప్పాడు కదా, భుంజతే తే త్వఘం పాపాహ ఏపచంత్యాత్మకారణాత్. ఎవరైతే కేవలం తాము తినటం కోసమే వంట వండుకుంటారో, తాము తినటం కోసమే అంటే ఏమిటి? నైవేద్యం లేదు, ఎవరికైనా ఆకలిగా ఉన్న వాళ్ళకి పెట్టాలి అనే ఆలోచన లేదు, కనీసం పిల్లికి కూడా ఎంగిలి మెతుకులు వేయటం కూడా లేదు. అటువంటి చోట ఉండే ఆహారం అంతా నీకు తిండి, అదే నీకు ఆహారం. ఇది బ్రహ్మదేవుడు ఆ దుస్సహుడికి ఇస్తున్న ఆహారం.